మరి మరి దీన్ని ఎలా చూడాలి? తక్కువ రేటుకి అది కూడా బ్రాండెడ్ మద్యం ఏదో ఆఫర్ ఇచ్చినట్టు నిన్న మంత్రి గారు చేసిన ప్రకటన. ఓకే. మందుబాబులు గుడ్ న్యూసే. మనం అసలు చూసుకుంటే ఎలా?
ఒక్కటి పబ్లిక్ కోరుకున్నారు కాబట్టి ఏమన్నాను, మామూలుగా ఒక సగటు డెమోక్రటిక్ పర్సన్గా అయితే గనక మద్యాన్ని అందుబాటులోకి తీసుకురావడం అనేది ప్రమాదకరం.
హ్మ్. అదే కదా! హ్మ్.
మద్యం అనేటటువంటి వ్యసనాన్ని దూరం చేయడానికి ప్రభుత్వాలు ప్రోత్సహించాలి కానీ దాన్ని అలవాటు చేయడానికి ప్రజ ప్రభుత్వాలు సహకరించకూడదు.
హ్మ్.
సాధ్యమైనంతగా అందుబాటుకి అందుకోలేని స్థాయికి దాన్ని తీసుకెళ్ళడం అనేటటువంటిది ఒక ఫార్ములా.
హ్మ్.
jagan చేసింది అదే, కాకపోతే దానివల్ల ద్వేషం వచ్చింది.
అవును. హ్మ్.
ఆ ద్వేషాన్ని వీళ్ళు పాజిటివ్గా మలుచుకుంటున్నారు.
హ్మ్.
కాకపోతే దీని ఇప్పుడు ఆ తాగుబోతులు దాదాపు డెబ్బై డెబ్బై ఐదు లక్షల ఓట్లు, ఇతను jagan ఓడిపోవడానికి కూడా డెబ్బై డెబ్బై ఐదు లక్షల ఓట్లు ఓన్లీ మందుబాబుల వల్లనే ప్రభుత్వం మారింది, శాసించారు.
హ్మ్. అవును. అంటే ఒక రకంగా మందుబాబులు రాజకీయాలు అదే రాజకీయాలు శాసిస్తున్నారు వాళ్ళు. హ్మ్.
కాబట్టి ఇక రాబోయేటటువంటి రోజుల్లో ఇంకా ఇప్పుడు వాళ్ళు ఎవరో నిన్న ఏ రాష్ట్రం బీహార్లో ప్రశాంత్ కిషోర్ హామీ ఏంటంటే మద్య నిషేధం ఎత్తేస్తానని.
హ్మ్. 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 అవును. అవును. ఎత్తేస్తారని. అవును.
ఇక రాబోయే రోజుల్లో గుజరాత్లో కూడా హామీ ఇస్తారేమో మద్య నిషేధం ఎత్తేస్తాను.
అబ్బో! హ్మ్. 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 హ్మ్.
అంటే ఏమైపోయిందంటే కాలక్రమంలో మద్యం మహమ్మారి గురించి ప్రచారం చేయడం మానేసి నువ్వు తాగడం వలన ఇప్పుడు ఎందుకు ఇక రాబో రాబోయే రోజుల్లో ఇది కూడా పెడితే పోతుంది, సినిమాల్లో ఆ మద్యం తాగితే హానికరము, ఇది తీసేయమని చెప్తే సరిపోతుంది, సిగరెట్ తాగితే
హ్మ్. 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 లేదంటే ఇలాగా అన్నా క్యాంటీన్‌లాగా మద్యం క్యాంటీన్‌లు ఏమైనా పెడతారేమో తక్కువ రేటుకి.
అంతే. ఇక భవిష్యత్తు.
హ్మ్.